నమస్తే, welcome to today tomorrow. నేను మీ నరేష్. మొన్న మేడ్చల్ సంబంధించి మేడ్చల్ ఒక సభలోకి వెళ్ళినటువంటి ముఖ్యమంత్రి revanth reddy అక్కడ ఆ యొక్క సభలో మాట్లాడుతూ మల్కాజ్గిరి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి eatala rajender గురించి ప్రస్తావించారు. ఈటెల రాజేందర్ని అక్కడ మల్కాజ్గిరి లోక్సభకు ఆయన టికెట్ ఇచ్చారు. ఆయన నా పబ్లిక్లో తిరిగిండా, ఆయన ఇక్కడనే మేము ఉంటాడు కదా మేడ్చల్లా, ఇక్కడనే నా ఫామ్ హౌస్ పక్కనే కదా అని ఆయన ఇల్లు ఉండే డైరెక్షన్ చూపించి, ఈయన ఎప్పుడైనా మల్కాజ్గిరి ప్రజలను కలిసిండా, మల్కాజ్గిరి ప్రజల పెళ్లిళ్ళకు వచ్చిండా, సావులకు వచ్చిండా, మంచి చెడుకు వచ్చిండా, ఇప్పుడు ఓటు అడగనీకి ఎట్లా వస్తాడు eatala rajender అని చెప్పేసి revanth reddy మాట్లాడుతున్నాడు. నిజంగా revanth reddy ఈటెల రాజేందర్ని ఎందుకు టార్గెట్ చేస్తున్నాడు? revanth reddy అంత స్థాయి నాయకుడు eatala rajender? Rajender ఒక అంటే పెద్ద పాపులారిటీ ఉన్న నాయకుడు అంటే revanth reddy అంత పాపులారిటీ అంత ఫాలోయింగ్ లేకపోయినప్పటికీ eatala rajender ఒక మంచి బీసీ నాయకుడు, మంచి సౌమ్యుడు, ఒక మంచి లీడర్, ఒక నాయకుడు ఉన్నటువంటి ఉండే ఎలాంటి లక్షణాలు ఉండాలో ఒక నాయకుడు అలాంటి లక్షణాలు ఈటెల రాజేందర్కి ఉంది. అందరిలో కలిసిపోతాడు. ఎక్కువగా షో పుటప్లకు కానీ, ఎక్కువగా యాటిట్యూడ్ కానీ, లేకపోతే నేను ఒక మాజీ మంత్రిని అదే అనే ఒక పొగరుకి పోడు eatala rajender. ఆయన మల్కాజ్గిరిలో ముఖ్యంగా డెబ్బై శాతం పైగా బీసీలు ఉన్నారు. ముఖ్యంగా మల్కాజ్గిరి మొత్తం కూడా రూరల్ కొంచెం ఉంటే అర్బన్ ఎక్కువగా ఉంటుంది. అలాంటి మల్కాజ్గిరిలో ఇక్కడ ఈటెల రాజేందర్కి మంచి పరిచయాలు ఉన్నాయి. గతంలో కూడా రెండు వేల పద్దెనిమిది ముందస్తు ఎన్నికల్లో eatala rajender అక్కడ మల్కాజ్గిరి మల్కాజ్గిరి లోక్సభ సెగ్మెంట్లలో ఉన్నటువంటి అసెంబ్లీ నియోజకవర్గాల్లో తిరిగిండు, ఇన్ఛార్జ్గా పనిచేసిండు. ఆ తర్వాత ఆయన ఇక్కడే మల్కాజ్గిరి లోక్సభ పరిధిలోనే ఆయన ఇల్లు ఉంటుంది, ఆయన ఫామ్ హౌస్ ఫామ్ హౌస్ లోపల ఇల్లు మొత్తం కూడా ఆయన ఇక్కడే ఉంటాడు. సో మొత్తానికి ఈటెల రాజేందర్కి మంచి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. మల్కాజ్గిరి అంటే ఇక్కడే షామీర్పేటలో ఆయన ఇల్లు ఉంటుంది, ఆయన ఫామ్ హౌస్ అక్కడే ఉంటుంది, ఆయన అక్కడే నివాసం కాబట్టి చాలామంది నాయకులు రెగ్యులర్గా ఆయన నివాసానికి వెళ్తూ ఉంటారు. మల్కాజ్గిరి చుట్టుపక్కల ప్రజలు, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ నాయకులు అందరూ కూడా ఆయనను కలవడానికి వెళ్తారు. అలాంటి ఈటెల రాజేందర్కి మంచి సంబంధాలు ఉన్నాయని చెప్పుకోవాలి. మంచి సంబంధాలు బిల్డ్ చేసుకున్నాడు. మనం చూసుకుంటే దసరా నవరాత్రులు అయినా, అంతకుముందుకు బోనాల పండగ అయినా eatala rajender అన్ని గుడిలకు తిరిగిండు, అన్ని దేవాలయాలకు ఆయన తిరగడం జరిగింది. ముఖ్యంగా మల్కాజ్గిరి ఆ ఏరియా మొత్తం కూడా బోనాలకు ఫేమస్ అనమాట. అలాంటి ఏరియాల్లో ఆయన బోనాల జాతరకు కూడా రావడం జరిగింది. భారతీయ జనతా పార్టీ కీలక నాయకుల ఇంటికి వచ్చి కూడా ఆయన మాట్లాడడం జరిగింది. అలాంటి eatala rajender ముందు నుంచి కూడా మల్కాజ్గిరి పైన ఒక కన్నేసిండా అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన ఆల్రెడీ హుజూరాబాద్ ఎమ్మెల్యేగా ఉన్నారు. నివాసం మాత్రం ఇక్కడ మల్కాజ్గిరి లోక్సభలో వస్తుంది, షామీర్పేటలో ఆయన నివాసం, అది మేడ్చల్ నియోజకవర్గంలోకి వస్తుంది. అలాంటి eatala rajender హుజూరాబాద్లో నియోజకవర్గం పెట్టుకొని ఇక్కడ మేడ్చల్ నియోజకవర్గంలో ఉంటూ ఇక్కడ ప్రజలతో సంబంధాలు పెట్టుకున్నారంటే ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో ఆయన బీజేపీ నుంచి ఓడిపోయినా సరే, అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలకు మన జరిగినటువంటి రెండు వేల ఇరవై మూడు ఎన్నికల కంటే కొద్ది రోజుల ముందు నుంచి రాష్ట్రంలో అంటే భారతీయ జనతా పార్టీ గాలి తక్కువైందనే చెప్పుకోవాలి, హవా తక్కువైపోయింది. ఆ క్రమంలో మళ్ళీ ఆయన గెలుస్తాడో లేదో అనే ఒక ఆలోచన ఆయనకు ఉన్నప్పటికీ ఒకవేళ ఓడిపోతే పరిస్థితి ఏంది అనేది కూడా ఒక ముందు చూపున నాయకుడికి ఉంటుంది. అలాగే eatala rajender అక్కడ నుంచి ఓడిపోయినా సరే మళ్ళీ నెక్స్ట్ మల్కాజ్గిరిలో పోటీ చేయొచ్చు అనే ఆలోచనలో ముందు నుంచి ఉన్నారని చెప్పేసి ఇప్పటికే చాలామంది అంటున్నారు. కానీ revanth reddy మాత్రం ఈటెల రాజేందర్ని టార్గెట్ చేస్తూ, అంటే eatala rajender ఎలా అడుగుతాడు టికెట్ అని చెప్పి మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఇక్కడ కాంగ్రెస్ ఎలాగైనా బీజేపీ గెలవద్దు, ఎందుకంటే బీఆర్ఎస్ నుంచి మల్లారెడ్డి కొడుకు భద్రారెడ్డికి నిల్చుందాం ఖచ్చితంగా అనుకున్నాడు. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు మల్లారెడ్డి అల్లుడు రాజశేఖర రెడ్డి మల్కాజ్గిరి ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇప్పుడు భద్రారెడ్డికి ఇస్తే ఖచ్చితంగా గెలిచే అవకాశాలు ఉంటాయి. మొత్తం ఏడు నియోజకవర్గాలు కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలే ఉన్నారు అనే ఒక ఆలోచనతో మల్లారెడ్డి కొడుకుతో పోటీ చేద్దాం అనుకున్నప్పటికీ revanth reddy చెక్కు పెట్టాడు మొన్న కాలేజీలు గూలగొట్టే క్రమంలో. ఇప్పుడు మల్లారెడ్డి నేను పోటీ చేయను, నా కుటుంబం నుంచి ఎవరు పోటీ చేయరు అని ఆయన చెప్పడం కూడా జరిగిపోయింది. సో బీఆర్ఎస్ అయిపోయింది, ఇక్కడ బీజేపీకి కాంగ్రెస్కి పోటీ కాబట్టి ఈటల రాజేందర్ని ఇక్కడ revanth reddy టార్గెట్ చేస్తున్నాడు అనుకోవచ్చు.